నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కొంతమంది ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న కువైటీ ఉద్యోగులు మనం చూసుకుంటే వాళ్లకు సెలవులు కావడానికి మనం చూసుకుంటే నకిలీ మెడికల్ లీవ్ సర్టిఫికెట్లు అయితే సమర్పిస్తూ ఉన్నారు. మాకు అనారోగ్యంగా ఉంది, మేము ఉద్యోగానికి రాలేమని చెప్పేసి మెడికల్ లీవ్ అయితే పెడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం కువైట్లో అయితే నిజాలు బయటపడడం జరిగింది. క్రిమినల్ సెక్యూరిటీ విభాగం ప్రత్యేకంగా General Directorate of Criminal Investigation యొక్క క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ యొక్క దర్యాప్తులో డబ్బుకు బదులుగా అనారోగ్య సెలవు పత్రాలను తప్పుడుగా మార్చిన ఆరోపణలపైన ఒక వ్యక్తిని అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. ఉల్లంఘించిన వారు మరియు అక్రమార్కుల భద్రతా పర్యవేక్షణను ముమ్మరం చేసిన తర్వాత అతన్ని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి వద్ద నాలుగు నకిలీ సీల్స్, ఫోర్జరీకి ఉపయోగించే ఐదు పరికరాలు, నకిలీ మెడికల్ ఫారాలు, చికిత్స చేస్తూ ఉన్న వైద్యుల సంతకాలు, పాత తేదీలతో పాటు అవసరమైన స్టాంపులు ఉన్నాయి. నిందితుడిని అదుపులోకి తీసుకొని ఆ యొక్క వస్తువులను స్వాధీనం చేసుకున్నామని చెప్పి చట్టపరమైన చర్యల కోసం ఆ యొక్క వ్యక్తిని సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. కువైట్లో ఎవరైనా సరే ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు సెలవులు కావాలంటే మాకు మెడికల్ లీవ్ కావాలని చెప్పేసి అతని దగ్గరికి వెళితే అతని దగ్గర కువైట్లోని అందరి డాక్టర్ల నకిలీ సంతకాలు, నకిలీ స్టాంపులు, అలాగే నకిలీ మెడికల్ ఫారాలు అన్నీ ఉన్నాయని చెప్పేసి అతడు సంతకం చేసేసి సీల్ వేసి అతడు వచ్చి ఆఫీసులో సమర్పిస్తే అతనికైతే మనము మెడికల్ లీవ్ అయితే మంజూరవుతూ ఉంది. ఇలా చాలా మంది చేస్తూ ఉండడంతో అధికారులైతే దర్యాప్తు చేయడంతో ఈ యొక్క విషయం బయటపడింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.